నీ పరిపాలన సావు సల్లగుండా. ఎవని కోసం ఇది? హైడ్రా ఇటు చూడు, చెరువులో కాంగ్రెస్ నేతల వెంచర్లు. ఆ ఇప్పుడు చెప్పు. శ్రీశైలం హైవే పక్కనున్న సూరం చెరువును ఆక్రమించి నిర్వహిస్తున్న కేఎల్ఆర్ వెంచర్ ఆక్రమణలతో చెరువు నుంచి కాలనీలోకి ప్రవేశిస్తున్న వరద నీరు. శ్రీశైలం హైవే పక్కనే సూరం చెరువు సగం మాయం. చెరువును ఆక్రమించి వెలిసిన కేఎల్ఆర్కి మొత్తం అరవై పాయింట్ మూడు ఎకరాలలో ఉండాల్సిన చెరువు కబ్జాతో క్రమంగా కుచించుకుపోయిన పరిధి. వరద మార్గంలోనూ డ్రై డ్రైన్ బాక్సులతోనూ నిర్మాణం. నేటికి ఎఫ్టీఎల్ నిర్ధారించి ఐడి ఇవ్వాలని ఇరిగేషన్ శాఖ మొగ్గ దశలోనే ఆక్రమణలను అధికారులు అరికడతారా అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇగో ఈ కేఎల్ఆర్ వెంచర్, ఇగో ఈయన సంగతి చూడు. నిజంగా మొగోళ్ళే అయితే, మూతి మీద ఉన్నది మీసమే అయితే, మనం తినేది అన్నమే అనుకుంటే ఫస్ట్ ఓవైసీ కాలేజీ, ఆ తర్వాత పట్నం మహేందర్ రెడ్డి, పొంగులేటి, ఆ తర్వాత వివేకంది, ఇగో ఇది, ఇవి కూల్చేసి చూపెట్టుర్రి. మీ యొక్క నీతి నిజాయితీ ఏందో చూపెట్టుర్రి. మట్టిని కొట్టి సౌదాలు కట్టి పొంగులేటి గుట్టు విప్పిన గూగులమ్మ రెండు వేల పదకొండుతో పోలిస్తే స్వయంగా కూడా ఆ కనిపిస్తున్న స్వయంగా రెండు వేల పదకొండుతో పోలిస్తే స్పష్టంగా కనిపిస్తున్న ఉల్లంఘన దానికి సంబంధించి కూడా చూడొచ్చు. కేవీపీ ఫామ్ హౌస్ లో విస్తృతంగా కూడా నిర్మాణాలు, టిప్పర్లతో భారీగా ఎత్తిన మట్టిని నింపి ఆక్రమణలో అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ఈ హైడ్రా పంచాయతీ ఏంది అంటే పేదోడికొక న్యాయం, బలిసినోడికొక న్యాయం అనేది అయితే మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా దయచేసి మీరందరూ కూడా ఆలోచించాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంది అంటే ఇప్పటి వరకు కూడా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా పరిణామాన్ని కూడా మీరు చూడాల్సిన పరిస్థితి ఏంది అంటే ఎప్పటికప్పుడు కూడా ఈ పేదోళ్లకు సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళ జీవితాలతోని ఆడుకునే ప్రయత్నం చేస్తున్న తప్ప నిజంగా రాజకీయ నాయకులకు సంబంధించి వాళ్ళందరికి సంబంధించి ఇల్లునైతే వాళ్ళ వాళ్ళ ఫామ్ హౌస్లనైతే కూల్చేస్తలేదు. పేదోడు ఏదో కష్టపడి కట్టుకున్న ఇల్లును మాత్రం కూల్చేస్తున్న తప్ప వీళ్ళ జోలికి మాత్రం ఏది బలిసినోడి జోలికి మాత్రం పోతలేదు. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా దయచేసి ఆలోచించాల్సిన విషయం ఏంది అంటే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అంశానికి సంబంధించి మీరు ఎటువైపైనా చూడండి, ఎక్కడైనా చూడండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ అక్రమ వెంచర్లో చాలా మంది కూడా ఉంటాయి. మరి వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళని ఎందుకు పూర్తిగా కూడా ఎందుకు వాళ్ళని చూసుకుంటలేదు అనేది ఆలోచించాల్సిన విషయం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న విషయం. ఇక దీంతో పాటుగా మరొక అంశం, నన్ను మన్నించండి, సుప్రీంకోర్టును